హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి అయితే వచ్చేద్దాం. వీడియో ఏంటి, కటింగ్ వీడియో వచ్చింది అనుకుంటున్నారా? కటింగ్ అయితే చేస్తున్నానండి బ్లౌజు. ఇది వచ్చేసి ఎప్పుడో తీసాను వీడియో అనేది, అలా ఉంది. అంటే సంక్రాంతి టైంలో స్టిచ్చింగ్ చేయవలసిన బ్లౌజ్ అని స్టిచ్చింగ్ చేస్తూ వీడియో తీసాను. అప్పటి నుంచి ఈ వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదు అనమాట నాకు. ఇది వచ్చేసి కటింగ్ వీడియో అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్టిచ్చింగ్వి కటింగ్ వీడియోస్ అవి పెట్టమని తప్పకుండా పెడతాను. అలాగే ఈరోజు మీతో ఒక విషయం షేర్ చేసుకుంటూ మనం కటింగ్ కూడా చెప్పుకుందాము. నేను ఇంక నుంచి వీడియోస్లో కటింగ్ స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ ఆఫ్టర్నూన్ నుంచో లేదా ఈవినింగ్ నుంచో పెట్టి మార్నింగ్ మేము వ్లాగ్స్ అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నా షేర్ చేద్దాం అనుకుంటున్నా అండి. ఏమంటారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇక్కడైతే కటింగ్ వీడియో అయితే చూసేద్దాము. ఫస్ట్గా ఒక డబల్ లేయర్ మీద మనం లైనింగ్ క్లాత్ని తీసుకొని ఓపెన్స్ ఉన్న వైపుకి నా వైపుకి వేసుకొని కటింగ్ అయితే మొదలుపెట్టాను కదా. నడుము లూజ్ చూసుకొని నడుముకి దగ్గర కొలుచుకున్నాను. అలాగే మొత్తం బాడీ పొడవు వచ్చేసి ఎంత ఉందో అది చెక్ చేసుకున్నా. అది బ్లౌజ్ని బట్టి చెస్ట్ లూజు అలాగే ఆర్మ్ హోల్ లూజ్ని కూడా చెక్ చేసుకొని మనం గీసుకొని నెక్ మనకు నచ్చింది వేసుకోవడమే. మీకు క్లియర్గా కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను వేరే ఇంక నుంచి పెడతాను కదా, వాటిలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ని కంప్లీట్ చేసి పక్కకు పెట్టేసా. తర్వాత హ్యాండ్స్ పెట్టుకుంటున్నా. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టాలి. మనకు ఆదికి ఇచ్చింది షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు కాబట్టి దాన్ని బట్టి నాకు ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నా. మీరు చూడండి, మనం చేసే పని ఏదైనా సరే పర్ఫెక్ట్గా కరెక్ట్గా చేస్తే దానివల్ల మనకొచ్చే ఆనందం కూడా వేరేగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళు వేసుకు వచ్చిన హ్యాపీనెస్ కన్నా వాళ్ళు వేసుకున్నాక బ్లౌజ్ బాగా వచ్చింది, బాగుంది, చాలా బాగా కుదిరింది అన్న మాటకి మనం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అది నేను చెప్తున్నాను. మనం కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసింది ఒక ఎత్తు అయితే, దాన్ని వాళ్ళు కస్టమర్స్ వేసుకొని పర్ఫెక్ట్గా ఎలాంటి ప్రాబ్లం లేదు బాగా కుదిరింది బ్లౌజ్ అన్నప్పుడు అబ్బా అనిపిస్తుంది కదా. దానికి వచ్చే ఫీలింగు ఈ బ్లౌజ్ కట్ చేసి కుట్టేంతసేపులో మనం పడిన బాధ, అంటే మనకి ఉన్న స్ట్రగుల్ అవనివ్వండి అన్నీ పక్కన పెట్టి ఇవన్నీ ఇది ఎలా కుట్టాలి అలా కుట్టాలని ఆలోచించుకుంటూ కుడతాం కదా, ఎలా వస్తుందో ఏంటని. అలా ఒక్క మాట అన్నప్పుడు మనం పడ్డ కష్టమంతా మర్చిపోయి హ్యాపీగా ఫీల్ అవుతామన్నమాట.
స్టిచ్చింగ్ చేస్తూ చేస్తూ నాకు బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఏంటంటే బ్లౌజుల్ని ఎన్ని మెలికల కింద అయినా తిప్పేసి జాకెట్ ముక్కను తిప్పేస్తాను, దాన్ని తిప్పేసి అన్ని విధాలుగా కటింగ్ చేసేస్తా. అది కూడా నేను చెప్పినట్టే ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా ఎటు తిరగమంటే అటు తిరిగేస్తూ ఉంటుంది. కత్తెర కూడా అంతే అనుకుంటా. నేను కదలను కానీ వాళ్ళని మాత్రం తప్పకుండా కదిపేస్తానండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా, స్టిచ్చింగ్ కటింగ్ అన్నీ మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇది నార్మల్గా నేను తీసి పోస్ట్ చేద్దామన్న వీడియో కాబట్టి తప్పకుండా మీకోసం నేను వీడియో అయితే తీస్తాను. మీరు కామెంట్లో చెప్తే వీడియో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేస్తా. ఇప్పటి వరకు లైనింగ్ కట్ చేశాను. ఈ శారీకి వచ్చేసి శారీ మీద బ్లౌజ్కి లైనింగ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇది, శారీ వచ్చి అదంతా అలా ఉంటుంది అనమాట. గ్లిటర్ ప్రింట్ వచ్చింది దానిపైన. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, నాకు బాగా నచ్చిందండి శారీ మీద బ్లౌజ్ వచ్చేసి. శారీ కూడా డిజిటల్ మూలాన చాలా బాగుంది. ఈ శారీ కూడా మన దగ్గరదేనండి, నేనే తెచ్చాను అమ్మడానికి. తెచ్చిన తర్వాత వాళ్ళే తీసుకున్నారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఏమో అనుకుంటండి మొత్తానికి. శారీ మాత్రం అసలు దూదిలా ఉందన్నమాట. కానీ బ్లౌజ్ హైలైట్ అండి. డిజిటల్ శారీస్ ప్రతి శారీకి బ్లౌజ్ హైలైట్గా ఇచ్చాడు వాడు ఇచ్చేవాడు. ఇంకా లైనింగ్ని కూడా మనం ఏ విధంగా లైనింగ్ ఉందో అలాగే ఒరిజినల్ని కూడా సేమ్ అదే విధంగా కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా బ్లౌజ్ పీసు లైనింగ్ బ్లౌజ్కి లైనింగు కరెక్ట్గా కట్ చేసుకొని ఒరిజినల్ పీస్ని మాత్రం కొంచెం ఎక్కువే ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి హెచ్చు తగ్గులు వచ్చినా ఏమొచ్చినా మనం కటింగ్ అయినా చేసుకోవచ్చండి. ఎక్కువైతే తక్కువైతే మాత్రం అస్సలు బాగోదన్నమాట ఆ క్లాత్కి. అంటే ఒరిజినల్ పైన అతుకులు గట్టా చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. అందుకనే ఒరిజినల్ అనేది కొంచెం మనం కటింగ్ చేసిన దానికన్నా కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. నేను ఎప్పుడు కొంచెం ఎక్కువగానే ఉంచుకొని కటింగ్ చేసుకుంటా. ఇది వచ్చేసి చిన్న బ్లౌజే అనమాట, పర్వాలేదు త్వరగా అయిపోద్ది. ఈ సంక్రాంతి నెలంతా నేను వీడియోస్ చేయడానికి లేదు, పోస్ట్ చేయడానికి లేదు. ఓన్లీ ఎప్పుడన్నా ఒక వీలైతే ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేసేదాన్ని అంతేనండి. వీడియోస్ పెట్టడానికి కూడా అవలా. అందుకే వీడియోస్ అన్నీ అలా అయిపోయి ఉండిపోయినాయి. ఇంక నుంచి లాంగ్ వీడియోసే పెట్టడానికి ట్రై చేస్తాను మొత్తం అన్నీ. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేసి ఇప్పటి వరకు ఎలాగ ఆదరించారో అలాగే ఆదరించండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.